న్యాయంగా. ఇది ఉన్నారు బాగా ఎంత వస్తుంది? మలేష్ దగ్గర. ఆ పక్క పెట్టి మీరు పోతారు. కలెక్టర్ మన సిస్టమ్ మనం చేయాలి. దీపం ముట్టి ఊగాలి.
ఒక్క నిమిషం, ఒక్క
నువ్వు వెయ్యి, నువ్వు వేసి ప్రవీణ్.
సైడ్కు ఉన్నాయండి, సైడ్కు ఉన్నాయండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాలలో, అన్ని మండల కార్యాలయాల్లో, అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో కూడా నెక్స్ట్ చేయాలని చెప్పేసి ఆయన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నాయి ఇక్కడ అధికారులకు చెప్పి. అలాగే మన ఓబన్నని మన తెలంగాణలో మొట్టమొదటిసారి ఓబన్నని గవర్నమెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్రెడీ అఫీషియల్గా ఈరోజు మొత్తం వాళ్ళు కూడా గెజిట్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇవాళ ఓబన్న జయంతులు ప్రతి ప్రతి చోట జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది సార్. మాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఈ జయంతి సందర్భంలో జగిత్యాల పట్టణంలో ఓబన్న విగ్రహం కోసం మేము మీ యొక్క సూచన మేరకు కౌన్సిల్ తీర్మానం కూడా తీసుకున్నాం సార్. గతంలో మీరు ఆల్రెడీ అప్పుడున్న కమిషనర్ చెప్పి మీరు గెజ అందులో కూడా పెట్టారు, కౌన్సిల్లో తీర్మానం కూడా అయిపోయి ఉన్నది సార్. మీరు కొంచెం ఫండ్ ఇచ్చేసి దాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక నెక్స్ట్ జయంతి వరకు మాకు ఓబన్న విగ్రహం ఒకటి ఒక చౌరస్తాలు ఏదైనా చౌరస్తాలు ఏర్పాటు చేయాలని మిమ్మల్ని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం సార్. మాకు చాలా మాకు ఈ ప్రోగ్రామ్కి మీరు అటెండ్ అయినందుకు చాలా సంతోషంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు
వడ్డె ఓబన్న జయంతి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలకు మళ్ళీ నూతనంగా కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడే చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఒడ్డర్ల ఆరాధ్య దైవం, వాళ్ళు వీరుడిగా స్మరించుకునే ఓబన్న జయంతిని అధికారికంగా ఆంధ్రాలో కూడా చేయడం మొదలుపెట్టినని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఒడ్డెర కులస్తులు ముఖ్య చాలా కష్టజీవులు, అదేవిధంగా ధైర్యవంతులు కూడా. చాలా గ్రామాలలో చూస్తూ ఉంటే, ఎందుకంటే నేను కూడా గ్రామీణ ప్రాంతం నుంచే వచ్చిన, నా సొంత గ్రామంలో కూడా చాలామంది ఒడ్డర్లు ఉంటారు. వారు కూడా ఆత్మగౌరవంతో ఉండాలని చెప్పి జగిత్యాల నియోజకవర్గంలో అత్యధిక ఒడ్డెర గ్రామ పంచాయతీ కూడా చేయడంతో ఒడ్డర్లు గ్రామ సర్పంచ్గా నియోజకవర్గంలో మూడు చోట్ల కూడా నెగ్గడం జరిగింది. ఇవాళ అంతర్గాం కావచ్చు, రంగపేట కావచ్చు, అదేవిధంగా కొత్తపేట దగ్గర రాయికల్ మండలం, మరి మన నియోజకవర్గం.
ధన్యవాదాలు.
మరి ఈ రకంగా జగిత్యాల నియోజకవర్గంలో అత్యధికంగా చేయడం జరిగింది. వారి ఆత్మగౌరవం పెరిగే విధంగా, ఆత్మవిశ్వాసం పెంచే విధంగా ఒడ్డర్లలో వీరోచితుడైన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వీర పోరాటం చేసిన ఓబన్నను స్మరించుకుంటూ ఈరోజు అధికారికంగా జయంత్యుత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. మరి జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతంలో కూడా చాలా గ్రామాలలో ఒడ్డెర కులస్తులు ఉన్నారు, జగిత్యాల పట్టణంలో ఉన్నారు. జగిత్యాల పట్టణంలో సందర్శాలు ఉంటే అక్కడ భవన నిర్మాణానికి ఇదివరకు కూడా నిధులు ఇచ్చాం, మళ్ళీ కూడా నిధులు మంజూరు చేస్తా అని చెప్పి సందర్భంగా జగిత్యాల పట్టణ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు. కట్టడం జరిగింది. అంతర్గామంలో కూడా టెంపుల్ నిర్మాణం అవన్నీ కూడా చేసుకున్నారు, ఇంకా చేస్తాం. అట్లే ఇక బాపిరాజు గారు, మల్లేష్, నాంపల్లి అందరూ కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా ఒడ్డర్లం అందరం కూడా మేము ఐక్యంగా ఉంటామని చెప్పి నిరూపించి రెండవసారి కూడా వాళ్ళ గ్రామ పంచాయతీని ఏకగ్రీవం చేసుకున్నందుకు ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా చోట్ల కూడా ఒడ్డర్లు ఊరికి దూరంలో గుట్టల దగ్గర ఇప్పటికి కూడా రాతిపైన అవన్నీ చేసుకుంటుంటారు. మరి ఆ కుల వృత్తి కొంత కావచ్చు, మిగతా దాంట్లో ఇప్పుడు విద్యావంతులు కూడా అవుతున్నారు. ఇంకా చదువుకోవాలి, చదువుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి మన వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువురాని వాళ్ళను విదేశాలలో కూడా ఉపాధి కోసం మా తమ్ముళ్ళు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు పెట్టి నా అక్కడికి పంపించడం జరుగుతూ ఉన్నది. చాలామంది కష్టపడి మంచిగా డెవలప్ అవుతున్నారు. మరి అటువంటి సందర్భంలో ఈ గూడాలు కొంత దూరం ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ గంజాయి గుడుంబ కొంచెం మన వాళ్ళని దూరం ఉంచి వడ్డే ఓబన్న లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని శారీరకంగా మానసికంగా కూడా బలోపేతం అయ్యేలా చూడాలి. దాంతోపాటు విద్యకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. కాలం మారింది. మరి గతంలో కొన్ని వందల సంవత్సరాలు మనం బ్రిటిష్ వాళ్ళ చేతిలో అణిగిపోయాం. ఆ సందర్భంలో అటు పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, గొప్పగా చదువుకున్న జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కావచ్చు, చదువు వచ్చినా రాకున్నా కొండలలో కోణంలో పెరిగి బలాఢ్య ధైర్యం ఉన్న వడ్డే ఓబన్న లాంటి వారు ఎంతోమంది ప్రాణ త్యాగాలు వాళ్ళ కుటుంబాన్ని విడిచిపెట్టి తిరగడంతో ఇవాళ మనకు స్వతంత్రం వచ్చింది. ఈ స్వేచ్ఛా వాయువును మనం పీల్చుకుంటున్నాం. అలాంటి స్వతంత్రం కోసం పోరాడిన వడ్డే ఓబన్నను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం మిగతా ఓటర్లందరూ కూడా వారు స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలి. అక్కడ కోరిక వారిది విగ్రహం పెట్టాలని తప్పకుండా మంచి ప్లేస్ చూసి మీ సంఘాలతో మాట్లాడి ఆ దాంట్లో నేను ముందుంటా. ఎందుకంటే నేను గత గత కౌన్సిల్లో నేను కూడా ఎక్స్ ఆఫీషియల్ సభ్యునిగా ఎమ్మెల్యేగా అటెండ్ అయినప్పుడే తీర్మానం చేసినాం, తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాను.